ఓటు వేసిన మోదీ ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని సూచన. ప్రస్తుతం దేశవ్యాప్తంగా పద్దెనిమిది లోక్సభకు సంబంధించి ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. మూడో దశలో బీహార్లో ఐదు, అస్సాంలో నాలుగు, గోవాలో రెండు, ఛత్తీస్గఢ్లో ఏడు, గుజరాత్లో ఇరవై ఆరు, కర్ణాటకలో పద్నాలుగు, మధ్యప్రదేశ్లో ఎనిమిది, మహారాష్ట్రలో పదకొండు, ఉత్తరప్రదేశ్లో పది, పశ్చిమ బెంగాల్లో నాలుగు లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. మంగళవారం ఉదయం అహ్మదాబాద్లో ప్రధాని మోదీ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. గుజరాత్లోని ఇరవై ఐదు స్థానాలకు ఒకే దశలో జరిగిన ఓటింగ్లో ప్రధాని నరేంద్ర మోదీ గాంధీనగర్ లోక్సభ నియోజకవర్గంలోని పోలింగ్ బూత్లో ఓటు వేశారు. అహ్మదాబాద్ నగరంలోని రాణి ప్రాంతంలోని నిషాన్ పబ్లిక్ స్కూల్లో ఉదయం ఏడు గంటలకు పోలింగ్ ప్రారంభమైన వెంటనే మోదీ పోలింగ్ బూత్కు చేరుకొని ఓటు హక్కును వినియోగించుకున్నారు. మోదీ పోలింగ్ బూత్కు చేరుకున్నప్పుడు గాంధీనగర్ లోక్సభ స్థానానికి నిలబెట్టుకునేందుకు పోటీ చేస్తున్న కేంద్ర మంత్రి, బీజేపీ సీనియర్ నేత అమిత్ షా అక్కడే ఉన్నారు. ఈ సందర్భంగా మోదీ మాట్లాడుతూ దేశంలో ప్రజలు మరోసారి బీజేపీ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారన్నారు. ఓటు చాలా విలువైనది, ప్రజలందరూ ఖచ్చితంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. ఎన్నికల కమిషన్ కూడా అనేక సంస్కరణలు తెచ్చిందన్నారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్య బలాన్ని కాపాడాలని ఆయన కోరారు. ప్రపంచంలోనే అత్యంత పటిష్టవంతమైన ఎన్నికల ప్రక్రియ భారత్లోనే జరుగుతుందని మోదీ వివరించారు.